Praise Lord. ఈ సమయం సామెతల గ్రంథం 27వ అధ్యాయము 5వ వచనంలో లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలంట. చూడండి, మేలును కోరిన స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టుకున్నట్టు. స్తోత్రం. చూడండి, మన మేలు కోరినటువంటి స్నేహితుడు అంట, దేవుని స్తోత్రం, గాయములు చేయును అంటే మంచి మాటలు చెప్తాడు. మంచి మాటలు చెప్పినప్పుడు ఒకసారి ఆ మాటలు మనకి గాయంలాగా అనిపిస్తుంది, నొప్పి తగులుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం. మనకి నచ్చదు. మన మేలును కోరిన వాడు ఏం చేస్తున్నాడంటే, మేలు కోరి స్నేహితుడు గాయములు చేయునంట. అది మన మంచికే. దేవుని స్తోత్రం. అయితే పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడంట. దేవుని స్తోత్రం. ఆ మాట మనం నమ్ముతూ ఉంటాం. దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. కాబట్టి లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలంట. దేవుని స్తోత్రం. చూడండి, ఒక్కోసారి కొంతమంది మాట సూటిగా మాట్లాడతారు, అది నిజంగా కొంతమందికి నచ్చదు. దేవుని స్తోత్రం. ఉన్న మాట మొహమాటం లేకుండా అంటే అసలు ఊరికి అచ్చి రాదంట. ఉన్న మాట అంటే మన ఊరికి అచ్చి రాదని సామెత. చూడండి, అందుకని లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. కాబట్టి మేలు కోరే స్నేహితుడు గాయాలు రేపుతాడంట. కాబట్టి ఎవరు ఎవరితో మనతో, దేవుని స్తోత్రం, పగవాడు ఏం చేస్తాడు, లెక్కలేని ముద్దులు పెడతాడంట. అవన్నీ మనం గమనించుకొని దేవుని స్తోత్రం నడుచుకుంటే సమస్తము మేలే మనకు జరుగుద్ది. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.